ఉదయం ఉదయించే సౌందర్యంతో ఉగాది పండుగ సంతోషంగా మొదలవుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ప్రజలు కొత్త సంవత్సరాన్ని వేడుకగా జరుపుకుంటారు. ఇళ్లను మామిడి తోరణాలతో, అందమైన రంగవల్లులతో అలంకరిస్తారు. కుటుంబ సభ్యులందరూ స్నానం ఆచరించి సంప్రదాయ వస్త్రాలు ధరించి ఇంట్లో పూజలు, ఆలయ దర్శనాలు చేస్తారు. ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి. ఇది వేప పువ్వులు, మామిడి ముక్కలు, బెల్లం, మిరియాల పొడి, కొబ్బరి, ఉప్పు, పుట్నాల పప్పు, జీడిపప్పు, ద్రాక్ష, అరటి కలిపి తయారు చేయబడుతుంది. ఇది జీవితంలోని ఆనందం, దుఃఖం, కోపం, ఆశ్చర్యం, భయం వంటి అనుభవాలను సూచిస్తుంది. పెద్దవారు పంచాంగ శ్రవణం చేస్తారు. ఇక బజార్లు మిఠాయిలు, కొత్త బట్టలతో కళకళలాడుతాయి. కుటుంబ సభ్యులు అందరూ కలిసి రకరకాల పిండి వంటలతో పులిహోర, గారెలు, బొబ్బట్లు, పానకం, పాయసంతో విందు భోజనం చేస్తూ ఆనందంగా గడుపుతారు. రాత్రికి దీపాలు వెలుగుతూ కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు తెలుపుతూ భక్తితో పండుగ ముగుస్తుంది. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వావసు నామ ఉగాది శుభాకాంక్షలు.